చల్లని ఉదయం, జలసవ్వడులు, లేలేత వెచ్చని ఆదిత్య కిరణాల మధ్య సూర్యదేవుని సామూహిక సూర్య నమస్కారాలతో స్వాగతాలు పలికిన దృశ్యాలు సిద్దిపేటలోని కోమటి చెరువుపై ఆవిష్కృతమైనాయి. ఇక రథసప్తమి పర్వదినం పురస్కరించుకొని వ్యాస మహర్షి యోగా సొసైటీ సిద్దిపేట యోగా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు వైభవంగా జరిగాయి. వివిధ ప్రాంతాల నుంచి పిల్లలు, పెద్దలు ఈ ఉత్సవంలో పాల్గొని వికసిస్తున్న సూర్యునికి సామూహికంగా సూర్య నమస్కారాలతో అంజలి ఘటించారు. ఇక ప్రముఖ యోగా గురువులు తోటా సతీష్ సంధ్యల ఆధ్వర్యంలోని ముందుగా సూర్య శ్లోకాలతో లయబద్ధకంగా సూర్య నమస్కారాలు చేయించారు. రథసప్తమి వేడుకలు పురస్కరించుకుని ఇరవై ఒక్క రోజులు సూర్య నమస్కారాలు ఛాలెంజ్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఇక పాల్గొన్న యోగా సాధకులకు సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఇటీవల నిర్వహించిన రాష్ట్ర స్థాయి సూర్య నమస్కారాల పోటీలో వెయ్యి ఒక్క సూర్య నమస్కారాలు చేసిన వినయ్, ఏడు వందల అరవై రెండు సూర్య నమస్కారాలు చేసి విజేతలుగా నిలిచిన వేణు, సురేష్ ఆరు వందల తొంభై ఆరు, ఉమా మహేశ్వరి నాలుగు వందల తొంభై నాలుగు సూర్య నమస్కారాలు చేశారు. ఇక వారిని సన్మానించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. నేను తోట సతీష్, వ్యాసమహర్షి యోగా సొసైటీ మరియు తెలంగాణ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ నుంచి. ఈరోజు అందమైనటువంటి వాతావరణం, చాలా ప్రకృతి ఒడిలో రూబీ నెక్లెస్ రోడ్ నందు రథసప్తమి కార్యక్రమం చాలా అట్టహాసంగా జరిగింది. దీనికి అనేక సంఘాలు మరియు యోగాకు సంబంధించి వ్యాసమహర్షి యోగా సొసైటీ, సిద్దిపేట యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్, పతంజలి సిద్దిపేట సమితి ఇవన్నీ ఆధ్వర్యంలో చాలా చక్కగా నిర్వహించుకోవడం జరిగింది. ముందుగానే ఇరవై ఒక్క రోజుల ముందు నుంచి ట్వంటీ వన్ డేస్ సూర్య నమస్కార్ ఛాలెంజ్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ప్రజల్లో సూర్య నమస్కారాలపైన అవగాహన కలిగించినాం. మనం ప్రతిరోజు సాధన చేయడానికి ఎన్నో రకాలైనటువంటి ఆసనాలు ఉన్నప్పటికీ ప్రతిరోజు మినిమం పన్నెండు నుంచి పదమూడు సూర్య నమస్కారాలు సాధన చేస్తే శరీరాన్ని అంతటికి కూడా ఒక మంచి వ్యాయామం జరుగుతుంది. శరీరం, మనస్సు అన్ సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. అందుకే అంటాం మనం భాస్కరాదిచ్చేత్ ఆరోగ్యం అంటాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే ఈ యొక్క భాస్కరుణ్ణి మనం ప్రతిరోజు చూస్తూ భాస్కరునికి అంటే సూర్యభగవాను స్మరిస్తూ సూర్య నమస్కారాలు చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇలా twenty one days Surya Namaskar challenge complete చేసుకున్న తర్వాత ఇది మన యొక్క దైనందిన జీవితంలో, నిజ జీవితంలో ఒక భాగమై ప్రతిరోజు సాధన చేస్తారు అనేటువంటి నమ్మకంతో వీరందరినీ ప్రోత్సహించినాం. దీనికి దాదాపు ముప్పై పాఠశాలలు మరియు మూడు వందల యాభై మంది సాధకులు వివిధ ఆన్లైన్ ద్వారా మరియు ఆఫ్లైన్ ద్వారా ప్రతిరోజు సాధన చేశారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతిరోజు సాధన చేయాలి, కుటుంబం అందరూ కూడా కలిసి యోగాను సాధన చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
అన్న ఓకే.
రథసప్తమిని పురస్కరించుకొని వ్యాసమహర్షి యోగా సొసైటీ మరియు సిద్దిపేట జిల్లా యోగాసన అండ్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కోమటిచెరువు కట్ట మీద సూర్య నమస్కారాల సాధన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు సూర్యుని జయంతి కార్యక్రమాన్ని సిద్దిపేట కేంద్రంగా పెద్ద ఎత్తున ఒక పండుగ వాతావరణంలో సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ సెలబ్రేషన్లో పాల్గొన్న యోగా సాధకులందరికీ సూర్య నమస్కారాల సూర్యుని జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, శక్తికి మూలం సృష్టికి మూలం సూర్యుడు. ఆ సూర్యుడి నుంచి శక్తిని ఆవాహన చేసుకుంటూ మనలో శక్తిని లీనం చేసుకుంటూ ఆ శక్తితో మన నిత్య జీవితంలో ఆరోగ్యంగా లేదంటే మన రోజువారీ కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా ఉండేందుకు సూర్యుడిని ఇవాళ స్మరిస్తూ ఈ సూర్య నమస్కార సాధన అనేది ప్రతినిత్యము మనం చేస్తూ ఉంటాము. ఈరోజు రథసప్తమి సందర్భంగా సూర్య భగవాని జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఉత్సవ వాతావరణంలో వ్యాసమహర్షి యోగా సొసైటీ, పతంజలి, మిగతా యోగా శిక్షణ సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. అందరికీ పాల్గొంటున్న అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
జిల్లా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడిని. భారతీయ సంస్కృతిలో యోగాకు ఒక విశిష్టమైన స్థానం ఉంటుంది. దాంట్లో సూర్య నమస్కారాలకు శ్రేష్టమైంది. ఇది అందరూ సులభంగా చేసుకునే ఒక అవకాశం ఉంటుంది. ఎవరు ఈ సూర్య నమస్కారాల వల్ల సంపూర్ణ ఆరోగ్యము లభిస్తుంది. కాబట్టి ఈ సూర్య నమస్కారాలు అంతటా విస్తరించడం కోసము ఈ ఈ రోజు రథసప్తమి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గత కొన్ని రోజుల నుంచి స్టేట్ లెవెల్ సూర్య నమస్కారాల కాంపిటీషన్ నిర్వహించాము. అదేవిధంగా ట్వంటీ వన్ డేస్ యోగా సూర్య నమస్కార్ ఛాలెంజ్ ప్రోగ్రామ్ కూడా నిర్వహించాము. దీంట్లో ఒక తెలంగాణ కాకుండా దేశ విదేశాల నుంచి కూడా చాలామంది సాధకులు పాల్గొన్నారు. ఇది ఈ స్ఫూర్తి అంతటా నింపడం అనేది మా లక్ష్యము. ఇది సిద్ధించిందని అనుకుంటున్నాము. ఇప్పుడు ఐర్లాండ్, యూరోప్లో కూడా ఈ మన ప్రోగ్రామ్ స్ఫూర్తితోని వాళ్ళు కూడా ఈరోజు నిర్వహిస్తున్నారు. వాళ్ళకు ఒక మనకు గ్యాప్, టైం గ్యాప్ ఉంటుంది. వాళ్ళు కూడా సూర్య నమస్కారాలు, రథసప్తమి వేడుకలు నిర్వహించుకుంటారు. సో ఇలాంటి అద్భుతమైనటువంటి విషయాన్ని, జ్ఞానాన్ని అందరికీ అందించి సంపూర్ణ ఆరోగ్య సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా నిర్వహిస్తున్న కార్యక్రమంలో అందరూ పాల్గొనడము చాలా సంతోషం.